అది ఉత్తర కోస్తాలోని ఒక చిన్న పల్లెటూరు. పేరు మల్లెపాడు. ఆ ఊర్లో సమయం చాలా నెమ్మదిగా నడుస్తుంది. పొద్దున్నే లేవగానే వినిపించే పక్షుల కిలకిల రావాలు, చెరువు గట్టున వికసించే తామర పువ్వులు, ఇవే ఆ ఊరి ఆస్తులు. మన కథానాయకుడు సూరి ఈ ఊరికే పోస్ట్ మ్యాన్. సూరి అంటే కేవలం ఉత్తరాలు పంచేవాడు కాదు, ఆ ఊరి సుఖదుఖాలను మోసే వారధి ఇలాంటోడు. అతని సైకిల్ బెల్ శబ్దం వింటే చాలు, ఎవరో ఒకరు తలుపు తీసి, "ఏరా సూరి, మా వాడి దగ్గర నుంచి ఏమైనా సమాచారం ఉందా?" అని అడుగుతారు. కానీ సూరి ప్రతిరోజు ఒక పాత మర్రి చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చొని ఒకే ఇంటి వైపు చూస్తూ ఉంటాడు. ఆ ఇల్లు ఎవరిదో కాదు, గంగమ్మ ఇల్లు. గంగమ్మ అరవై ఏళ్ల వయసులో కూడా తన యవ్వనంలో ఉన్న ఒక పాత జ్ఞాపకాన్ని పట్టుకొని బ్రతుకుతోంది. ఆమె ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు రెండు వేడి వేడి గారెలు కట్టుకొని ఊరి చివర ఉన్న పాత రైల్వే గేటు దగ్గర కూర్చుంటుంది. ఊర్లో వాళ్ళు ఆమెను పిచ్చిది అంటారు. కానీ సూరికి తెలుసు, ఆమె గుండెల్లో ఒక మహాసముద్రమంత వేదన ఉందని. ముప్పై ఏళ్ల క్రితం గంగమ్మ ఆ ఊర్లోనే అత్యంత అందమైన పిల్ల. ఆమె నడిస్తే ఆమె చేతికున్న మట్టి గాజులు చేసే సవ్వడికి ఊరంతా మేలుకునేది. ఆ గాజుల శబ్దానికి పడిపోయిన వాడు శివ. శివ ఆర్మీలో పనిచేసేవాడు. సెలవులకు వచ్చినప్పుడల్లా గంగమ్మతో కలిసి ఆ రైల్వే పట్టాల మీద నడుస్తూ భవిష్యత్తు గురించి కలలు కనేవాడు. ఒకరోజు శివ యుద్ధానికి వెళ్లాల్సి వచ్చింది. వెళ్ళేటప్పుడు గంగమ్మ ఏడుస్తుంటే ఆమె కన్నీళ్లు తుడిచి, "చూడు గంగమ్మ, వచ్చే సంక్రాంతికి నేను ఖచ్చితంగా వస్తాను. నీ చేతి గారెలు తింటాను. మన పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను. ఇదిగో ఈ పట్టాల మీద నుంచే రైలు ఎక్కి వస్తాను" అని మాట ఇచ్చాడు. ఆ తర్వాత యుద్ధం మొదలైంది. ఉత్తరాలు వచ్చేవి, పోయేవి. కానీ ఒకరోజు ఒక నల్లటి కవరు వచ్చింది. శివ మిస్సింగ్ ఇన్ యాక్షన్ అని అందులో ఉంది. చనిపోయాడని ఎవరూ ఖచ్చితంగా చెప్పలేదు. అలాగని బతికున్నాడని ఆధారాలు లేవు. కానీ గంగమ్మ నమ్మకం మాత్రం చావలేదు. ఆ రోజు నుంచి ఆమె ఆ రైల్వే గేటు దగ్గర ఎదురు చూడటం మొదలుపెట్టింది. సూరికి ఈ కథ విన్నప్పుడల్లా ఏదో వెలితిగా అనిపించేది. ఒకరోజు పోస్టాఫీసులో పాత రికార్డులు వెతుకుతుంటే అతనికి ఒక వింత విషయం తెలిసింది. గత ముప్పై ఏళ్లుగా ప్రతి నెల ఒక మనీ ఆర్డర్ వస్తోంది. అది ఎవరికో తెలుసా? ఊరి చివర ఉన్న పాత ఆశ్రమంలో ఉండే ఒక వ్యక్తికి. ఆ డబ్బులు పంపిస్తున్నది మిలిటరీ ఫండ్. సూరి ఆతృతగా ఆ ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఒక గదిలో కిటికీ పక్కన కూర్చొని ఉన్న ఒక వ్యక్తిని చూస్తాడు. అతను బయటికి చూడలేడు, ఎందుకంటే అతనికి కళ్ళు లేవు. అతని చేతులు వణుకుతున్నాయి. సూరి దగ్గరకు వెళ్ళి, "ఎవరు మీరు?" అని అడిగాడు. ఆ వ్యక్తి చిన్నగా నవ్వి, "నేను ఒక సైనికుడిని బాబు. యుద్ధంలో కళ్ళు పోయాయి, ఒక కాలు పోయింది. నా గంగమ్మకి నా రూపం చూపించే బాధ పెట్టడం ఇష్టం లేక చనిపోయానని నమ్మించాను. కానీ ప్రతిరోజు ఆ రైల్వే గేటు దగ్గర గాలిలో వచ్చే గారెల వాసన నాకు తెలుస్తుంది. ఆమె గాజుల చప్పుడు నాకు వినిపిస్తుంది. నేను ఇక్కడే ఉండి ఆమెను ప్రేమిస్తున్నాను" అంటాడు.
శివ చెప్పిన ఆ నిజాన్ని సూరి భరించలేకపోయాడు. గంగమ్మను తీసుకుని ఆ ఆశ్రమానికి పరిగెడతాడు. శివ గది దగ్గరకు రాగానే గంగమ్మ ఆగిపోతుంది. శివకి కళ్ళు లేవు, కానీ ఆమె గొంతును గుర్తుపట్టగలడు. గంగమ్మ అతని దగ్గరకు వెళ్లి ఒక్క మాట కూడా మాట్లాడదు. ఆమె తన చేతి మట్టి గాజులను గట్టిగా కొడుతుంది. ఆ శబ్దం వినగానే శివ కళ్ళల్లోంచి నీళ్లు ధారగా కారుతాయి. గంగమ్మ నువ్వా అని అడుగుతాడు. గంగమ్మ అతని పాదాల దగ్గర కూర్చొని, నీకోసం గారెలు తెచ్చాను శివ, ఆకలి వేస్తుందా అని అడుగుతుంది. ముప్పై ఏళ్ల నిరీక్షణ ఆ ఒక్క క్షణంలో కరిగిపోతుంది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆ రోజు రాత్రి శివ ప్రశాంతంగా గంగమ్మ ఒడిలో తలపెట్టి కన్ను మూస్తాడు. తన గంగమ్మను చూశానన్న తృప్తితో అతని ప్రాణం పోతుంది. గంగమ్మ ఏడవదు. ఆమె అంటుంది, శివ ఎక్కడికి వెళ్ళలేదు, ముప్పై ఏళ్ళు అతను నా కోసం ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు నా గుండెల్లోకి చేరాడని అంటుంది. ప్రేమ అంటే గెలవడం మాత్రమే కాదు మిత్రులారా, ఒకరి కోసం ఒకరు కరిగిపోవడం కూడా. శివ గంగమ్మల ఈ మౌన కథ మల్లెపాడు ఊరు గాలిలో ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. మిత్రులారా, ఈ కథ మీ మనసుకు తాకితే మీ ప్రేమను ఒక లైక్ రూపంలో మాకు తెలపండి. మీరు మా channel ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని అద్భుతమైన జీవిత సత్యాలను, కథలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.